Hi friends, very good evening అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇంకో వెహికల్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి హోండా సిటీ అండి, 2015 model, diesel version, V version అనమాట. వెహికల్ అయితే నడిచింది 93,000 సర్వీస్ రికార్డ్తో పాటు అయితే నడిచిన బండి అండి. ఓకేనా, బండి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఒకసారి వెహికల్ కూడా నడిపి చూపిస్తాను మీకు నేను, ఎలా ఉన్నది అనేది చూద్దాము. ఫస్ట్ వెహికల్ అయితే నడుపుకోవాలండి. బండి ఒకసారి నడుపుతాను. గేర్ సిస్టమ్ కూడా చాలా స్మూత్ గానే ఉంది. దీని గేర్లు పడ్డము. వెహికల్ మాత్రం బాగుందండి. ఓకే, చూసారు కదా ఎంత సింపుల్ గా స్టీరింగ్ అయితే చాలా స్మూత్ ఉంది. కొత్త బండి కొన్నట్టే ఉంది స్టీరింగ్ అయితే. గేర్లు కూడా చాలా స్మూత్ గా పడుతున్నాయండి. ఓకే, బండి చూసారు కదా. దీంట్లో వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇది ఒక చిన్న చిన్న టచ్అప్లు అయితే అయి ఉంటాయండి. మిగతా టోటల్ బాడీ మొత్తం బండి అయితే ఒరిజినల్ గా పడింది. ఓకే, బండి మాత్రం టోటల్ గా చాలా బాగుంది, సింపుల్ గా ఉంది. ఒకసారిగా స్టీరింగ్ అయితే చాలా స్మూత్ గా ఉంది. గేర్ సిస్టమ్ కూడా మొత్తం బ్రహ్మాండంగా పడుతున్నాయి గేర్లు గీర్లు అన్ని కూడా కొత్త బండి లాగే ఉంటుందండి. సీట్ కవర్లు చూసుకుంటే మనకి సీట్ కవర్లు కూడా చిన్నగా అలాంటివి ఏం జరగలేదు. టోటల్ ఓకే, ఏసీ గీసీ టోటల్ వర్కింగ్ లో ఉంది. ఒకసారి రీడింగ్ చూసుకోండి, రీడింగ్ కూడా చూసుకోండి ఒకసారి. 93,000 నడిచిందండి, 93,000 అయితే నడిచింది. ఓకేనా, విత్ సర్వీస్ రికార్డ్తో పాటు ఉందని చెప్పి ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. నాకైతే బండి ఓకేనండి, బండి బాగుంది. ఒకసారి రివర్స్ కూడా పోతాను చూడండి. రివర్స్ క్యామ్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. అదనమాట. బండి అయితే బాగుంది, టైర్లు గీర్లు అన్నీ ఓకేనండి. ఒకసారి స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను మీకు నేను. బండి చూసారు కానీ బండి అయితే బాగుందండి. స్టెప్నీ కూడా ఉందండి, స్టెప్నీ కూడా ఉంది. ఓకేనా, కాకపోతే స్టెప్నీ అయితే నాకు తెలిసి అయిపోయినట్టుంది, స్టెప్నీ అయిపోయింది. ఎక్కువ రస్ట్ ఏం లేదు, అదంతా మైనర్ రస్టే, అది వెళ్ళిపోద్ది చేయించుకుంటే. కానీ బండి మాత్రం బయట నుంచి చాలా అవుట్లుక్ బ్రహ్మాండంగా ఉంది. అండ్ దీనికి సంబంధించి ఇక్కడ చిన్న ఏదో తగిలితేను ఇక్కడ వరకు, సో ఇది ఇక్కడ వరకు చేయించలేరు కాబట్టి మొత్తం వెనకాల డిక్కీ మొత్తం అయితే పెయింట్ అయితే చేశారండి. ఓకే, టచ్అప్లు అయి ఉన్నాయి కానీ బండి బాగుంది. తగిలింది కాదు, జస్ట్ అక్కడ ఏదో పడింది అన్నమాట, దానివల్ల అయితే చేయించానని చెప్పాడు ఆయన, ఆయనే చెప్పాడు నాకు క్లియర్గా. అందుకోసం మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాను. వెహికల్ అయితే బాగుంది. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను మీకు నేను. ఇంజిన్ కూడా చూసుకోండి ఒకసారి ఎలా ఉందనేది.
ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేద్దామండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి ఒకసారి. ఫ్రెండ్స్, దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 4,10,000 అండి. 4,10,000, 2015 model, V version, Honda City, white colour, almost brand new look. Okay, టైర్లు గీర్లు అన్నీ బాగానే ఉన్నాయండి. నాలుగు టైర్లు బ్రహ్మాండమైన బటన్ ఉండేది ఉన్నాయి. కొత్త కొత్త టైర్లు అని అనుకోవచ్చు. ఓకేనా? జస్ట్ స్టెప్నీ మాత్రము వేరే స్టెప్నీ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, వెహికల్ అయితే చాలా బాగుంది. Well clean, neat and clean గా ఉంది. మీకైతే ఖర్చు ఏం లేదు బండిలో, అంత నీట్ గా ఉంది. ఓకేనా? ప్రైస్ అయితే చెప్పాను కదా, 4,10,000 అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పరిచయం షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటా. ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తాం. Okay friend, thank you so much అండి. ధమాకా మోటో మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.